Hello guys, welcome back to my channel MounikaRaghuvlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో శ్రీరామనవమి ఎలా చేసుకున్నారో? మా ఇంట్లో అయితే చాలా బాగా చేసుకున్నాము. ఆ శ్రీరామనవమి వేడుకల గురించి చెప్పడానికి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ మొదట ఇంకా ఇంట్లో మనం యథావిధిగా పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టేసి, ప్రతి సంవత్సరం మేమైతే స్వామివారి కళ్యాణం కోసం ఇలా ఓడి బియ్యం ఇంకా మాకు తోచినంత మాకున్న స్థాయిలో స్వామివారికి ప్రతి సంవత్సరం కళ్యాణం కోసం పుస్తే మట్టలు చేస్తామండి. ఒడిబియ్యం కలుపుతున్నప్పుడు మా పాప కూడా నేను కలుపుతామని వచ్చేసింది. ఇలా మాకు తోచినట్టుగా ఓడిబియ్యం, పోకా, ఖర్జూర, కొబ్బరి చూస్తున్నారు కదా, మంగళసూత్రాలు, మట్టెలు, పసుపు దారానికి కుచ్చి ఇలా స్వామివారి కళ్యాణం కోసం అయితే తయారు చేసామండి. ఉడతా భక్తి అంటారు కదా, అలా ఉడతా భక్తిగా మాకు తోచినంత ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం కోసం అయితే ఇలా మట్టెలు, పుస్తెలు, ముత్యాల తలంబ్రాలు, ఓడిబియ్యం, బ్లౌజ్ పీసులు, పసుపు కుంకుమ పూలతో స్వామివారి కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత అందరం రెడీ అయ్యాక మాకు దగ్గరలో ఉన్న భగత్ నగర్ టెంపుల్ అంజనాద్రి క్షేత్రంకి వెళ్ళామండి. అంజనాద్రి క్షేత్రంలో ఉన్న ఆంజనేయ స్వామి వారి మహిమలు అయితే చెప్పలేనివి, చాలా పవర్ఫుల్. మీకు ఎప్పుడైనా వీలుంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. భగత్ నగర్ అంజనాద్రి క్షేత్రం అంటే ఎవరైనా చెప్తారు. అండ్ మేము తీసుకెళ్ళిన పుస్తే మట్టెలో అయ్యవారికి ఇచ్చాము. కళ్యాణంలో మంగళసూత్ర ధారణ సమయంలో వేస్తారనేసి ఫస్టే వెళ్ళి ఇచ్చాము.
కశ్యప భారద్వాజ పర్వత నారదము పర్వత నారదముని తపోవన సమగ్ర ఇవ వృత్రః తిష్ఠ అపహక్షేత్రాణి భక్షయిత్వా ఇంద్ర ఏన మనీధరత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
నెక్స్ట్ పూజ స్టార్ట్ అయింది, కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నడుస్తుంది జీలకర్ర బెల్లం తంతు, ఎంతో ముఖ్యమైన ఘట్టం కదా, చూసేయండి.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రామచంద్ర భగవానికి జై, పవనసుత హనుమానికి జై. కంఠే బధ్నామి సుభగే.
అందరికీ మంగళసూత్రాలు చూపిస్తున్నారండి ఇక్కడ అయ్యవారు, చూడండి.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు. రాజా రామచంద్ర భగవానికి
నల్ల పూసల దండ ప్రతిదీ స్వామివారే వేస్తున్నట్టుగా స్వామివారి చేతులని తాకించి అమ్మవారి మెడలో వేస్తారండి అయ్యవార్లు. ఆ తర్వాత స్వామివారు అమ్మవారు దండలు మార్చుకునే తంతు అండి. ఎంతో కన్నుల విందుగా, వైభవంగా, ఆనందంగా, చాలా వైభవంగా జరిగిందండి కళ్యాణం. మీరు చూస్తారని మీకోసం ఇలా ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. తర్వాత తలంబ్రాల తంతు. కళ్యాణంలోని ప్రతి ఘట్టం మీకు చూపించడానికి కోసం నాకు సాధ్యమైనంత వరకు ప్రతి ఘట్టాన్నైతే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చానండి. జీలకర్ర బెల్లం, మంగళసూత్ర ధారణ, తలంబ్రాలు ఇలా. చివరగా కళ్యాణం అయితే కంప్లీట్ అయిందండి. ప్రతి ఒక్కరికి వారికి తోచినంత దక్షిణ కానుకలు సమర్పించేశారు. మేము తీసుకొచ్చిన వడిబియ్యం కూడా స్వామివారికి సమర్పించామండి. ఆ తర్వాత అన్నప్రసాదం మొదలైంది. చూశారు కదా ఎంత జనం. అంగరంగ వైభవంగా జరిగిన స్వామివారి కళ్యాణంలోని ప్రతి ఘట్టం మీకైతే చూపించడానికి ట్రై చేశాను. సో మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సీతారామచంద్ర భగవాన్ కీ జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.